ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
ఆ, ఆ, ఆ,
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
ఆ, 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 చాలు. ఆ, తర్వాత ఆ, ఆ,
అందుకు ఆయన వారి వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
ఆ, అదండి ప్రభుయేసు క్రీస్తు వారు కొండెక్కిన ఉద్దేశము. ఆ కొండ మీద ఇద్దరు దొంగలు ఉన్నారు, గజ దొంగలు ఉన్నారు, ఎన్నో తప్పులు చేసిన వారు ఉన్నారు, మోసాలు చేసిన వారు ఉన్నారు, అబద్ధాలు చెప్పిన వారు ఉన్నారు. ఆ కొండ మీద వారు సిలువేస్తూ వచ్చారు. అందుకే నేను చెప్పాను కదా, ఎలాంటి వారు దాని మీద కొండ మీద సిలువేస్తారనేది. అంత భయంకరంగా సిలువేస్తూ ఉన్నప్పుడు ప్రభుయేసు క్రీస్తు వారు సెలవిస్తున్నప్పుడు ఒకరేమంటున్నారంటే, ఏమయ్యా నిన్ను నువ్వు రక్షించుకోలేవా, మమ్మల్ని రక్షించలేవా? నువ్వు దేవుడు అయితే, నువ్వు రక్షకుడు అయితే, నిజమైనటువంటి ప్రభువు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని మమ్మల్ని కూడా రక్షించు. ఈ రోజుల్లో ఎంతమంది హేళన చేస్తున్నారు తెలిసిన? అన్య జనాంగాలు, ప్రభుని ఎరిగినటువంటి జనాంగాలు ఎంతమంది రోజున ప్రభుని హేళన చేస్తున్నారంటే, మూడు మేకులు పీక్కోలేనటువంటి వాడు మనల్ని రక్షిస్తాడా? సైనికుల చేత దెబ్బలు తిన్నవాడు మనల్ని రక్షిస్తాడా? ఒంటి మీద వస్త్రాలు లేకుండా తీసి పడేసినటువంటి వాడు మనల్ని రక్షిస్తాడా? అవన్నీ కూడా మన కొరకు చేసిరని వాళ్ళకి తెలియదు. ఎందుకు ఆయన చేతుల్లో చీలలు కొట్టబడ్డాయి? మన చేతులతో చేసిన పాపాల కొరకు ఆయన చేతులలో చీలలు కొట్టించుకున్నాడు. ఎందుకు ఆయన చే ఆయన కాళ్ళల్లో గాయాలు పడ్డాయి? మనం వెళ్ళకూడనటువంటి స్థలాలకు వెళ్ళిన కారణం చేత ఆయన కాళ్ళల్లో మేకులు కొట్టించుకున్నాడు. ఎందుకు ఆయన వస్త్రాలన్నీ కూడా తీసివేయబడినది? మనలను నీతి వస్త్రముతో కప్పేదాని కొరకై, మన వస్త్రహీనమైనటువంటి వ్యభిచార కార్యాలు చేసిన దాని కొరకై ఆయన వస్త్రహీనుడైపోయిన వాడుగా కనబడుతుంటున్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, ఆ దొంగ వలె ప్రభుని విమర్శించాడు విమర్శిస్తున్నాడు ఒకడు. రెండోవాడు అంటున్నాడు, అరే బాబు, నీకు నాకు ఇది తగురా, ఇద్దరం దొంగలేమో, ఇద్దరం మోసం చేసాము, మన బ్రతుకుల కొరకై చేయరాని కార్యాలు మనం చేసాము. అయితే ఈయన ఏ తప్పిదం చేయలేదు, ఈయన నీతిమంతుడు, ఈయన నీతిమంతుడు, ఏ తప్పిదం చేయలేదు.
అయ్యా నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా అన్నాడంతే. పశ్చాత్తాపడుతున్నాడంతే. వెంటనే ప్రియులారా ప్రభు అన్నాడు, నీవు ఈరోజే నాతో కూడా పరదైసులో ఉంటావు, నీ పాపాలు క్షమించబడుతున్నాయి, నా కుమారుడిగా అంగీకరిస్తున్నాను, నా రాజ్యానికి వారసుడిగా చేసుకోబోతున్నాను, నాతో కూడా నిన్ను ఉంచుకోబోతున్నాను అని ఒక దొంగతో అన్నప్పుడు నీతో నాతో అనడా? ఒక దొంగగా ఉండి శిక్షకు పాత్రుడైనటువంటి ఆ దొంగతో చెప్పినప్పుడు మరి నీకు నాకు ఆ విషయంలో ప్రభు చెప్పడా? అందుకని నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సమయంలో ఈ కలువరి కొండలో నుంచి, ఎక్కలేనటువంటి కొండలో నుంచి వచ్చిన గొప్ప రహస్యం ఏంటంటే మానవునికి రక్షణ ఇచ్చిన వాడిగా ఉంటున్నాడు. నీకు నాకు రక్షణ ఇచ్చాడు. అనగా రక్షణ అనేది లోకంలో సామాన్యమైన విషయం కాదు. ఈ రక్షణ కొరకే నదులు కడతారు, స్నానాలు చేసి వస్తారు, కానీ రక్షణ వారిలో కనబడదు. జీవితంలో మాత్రం మార్పు కనబడదు. ఈ నదుల కొరకు అరణ్యాల్లో పర్వతాల మీద కూర్చొని జపాలు తపస్సులు చేస్తూ ఉంటారు, కానీ ఏ మాత్రం కూడా రక్షణ పొందలేనటువంటి అనుభవాలు వారే చెప్తూ వస్తారు. ఈ రక్షణ కొరకు యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, హోమాలు, అనేకమైనటువంటి యొక్క పండుగలు చేస్తారే కానీ రక్షణ లేని వారిగా కనబడుతూ ఉంటున్నారు. ఎన్ని రకాలైనటువంటి పనులు ఈ లోకంలో రక్షణ కొరకై చేస్తున్నారంటే, ఎన్ని రకాలైన మొక్కుబడులు చేస్తూ ఉంటారంటే, వారి పాప దోషం పోవడం కొరకై ఎన్ని రకాలైనటువంటి యొక్క ఆచారాలు పద్ధతులు వాళ్ళు పాటిస్తారంటే ఆఖరికి మిగిలింది సున్నే. అందుకని నా ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ ప్రభు ఈ కొండ మీద రక్షణ ప్రారంభించబడిన మొట్టమొదటిగా రక్షించబడ్డాడు ఈ యొక్క లోకములో ఆ ప్రభుయేసు క్రీస్తు వారి కొండ మీద ఉన్నప్పుడు. ఆయన ఈ లోకంలో ప్రసంగం చేసినప్పుడు అనేకులు రక్షించబడ్డారు. అయితే సిలువలో ఉన్నప్పుడు మొట్టమొదటిగా రక్షించబడ్డాడు ఒక దొంగ. రక్షించబడడం కాదు కానీ నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని వాగ్దానం పొందాడు. ఎంత గొప్ప ధన్యత అండి! ఒక దొంగగా ఉండి, ఒక మోసగాడిగా ఉండి, ఒక అబద్ధికుడిగా ఉండి ప్రభు దగ్గర పశ్చాత్తాపడిన కారణం చేత ప్రభు పాపాన్ని క్షమించడమే కాకుండా ఆయన చేసిన గొప్ప పని ఏంటంటే నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. కానీ ఈరోజు ఎందుకు మనం ఆరాధించాలి అంటే ప్రభు మన పాపాలు క్షమించాడు.
ప్రభు మన యొక్క పాపాలను క్షమించాడు. చదవండి, యోహాను సువార్త ఒకటి అధ్యాయంలో ఒక మాట కనబడుతుంటున్నది. యోహాను సువార్త ఒకటి అధ్యాయంలో ఆయన ఎందుకు ఆ కల్వరి కొండ మీద ఆయన చనిపోయినాడనే విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, యోహాను సువార్తలో ఒకటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆ శ్రేష్టమైన మాటను మనం గమనిస్తాం. చూడండి ఏముందో అది, చదవండి ముప్పై ఆరో వచనము.
అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని,
తర్వాత ఇరవై తొమ్మిదో వచనము.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
అది చూసారా, ముందుగానే ప్రవచించాడు యోహాను. ఇదిగో లోక పాపాలను మోసుకొని పోతున్నాడు. ఈ లోకములో ఎంతమంది అయితే పాపం చేస్తున్నారో, చిన్నవి పెద్దవి, రహస్యంగా బహిరంగంగా, భర్తలు భార్యలు బిడ్డలు, గొప్పవారు పేదవారు, చదువుకున్న చదవలేకపోయినా, గ్రామాల్లో పట్టణాల్లో దేశ దేశాల్లో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఎలాంటి పాపాలు మనం చేస్తూ వచ్చామో ప్రతి పాపము కూడా క్షమించబడుతున్నది. ప్రతి పాపాన్ని క్షమించే కొండ ఇది, రక్షణ కొండ. నా ప్రియమైన సోదరి సోదరులారా, అందుకనే ఈ కొండ పేరు కల్వరి కొండ. ఈ కొండలో నుండే రక్షణ ప్రారంభించబడింది కాబట్టి, నీకు నాకు రక్షణ పొందేము కాబట్టి ఈ రోజున ప్రభు దగ్గరికి వస్తున్నాము, ప్రభుని ఆరాధిస్తుంటున్నాము. అంతేకాదు, అతను రక్షణ పొందడమే కాదు, దేవుని ద్వారా వాగ్దానం పొందాడు. మనకు కూడా ప్రభు వాగ్దానం ఇవ్వలేదా? యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, నేను వచ్చి మిమ్మల్ని తిరిగి తీసుకొని వెళ్ళిపోతాను. ప్రభు, ఈ లోకంలో నాకు ఒక వాగ్దానం ఇచ్చావు నీవు. ఈ లోకం నాకు శాశ్వతం కాదు, ఈ లోకంలో నేను దేనికి భయపడను, అదిగో పరలోకం నాకున్నది, దాని కొరకే నేను వెళ్ళిపోతాను. ఆ శాశ్వత రాజ్యం కొరకై నీవు నాకు ఇచ్చిన వాగ్దానం. రోమా రాజ్యంలో రోమా చక్రులు పరిపాలిస్తున్నప్పుడు ఒక గొప్ప దైవజనుడు, ఆయన పేరు డఫ్ అని ఆయన ఒక ఆయన ఉన్నాడు. రోమా రాజ్యంలో ఆయన తీసుకుని వచ్చి భయంకరంగా చంపేస్తారు. ఆ దినాల్లో రకరకాలుగా చంపేస్తారు. కొంతమందిని పులులు సింహాలు ఉన్న గుహలోకి పంపిస్తారు, కొంతమందిని కాగేటటువంటి ఒక నూనె బాణంలో వేసేస్తూ ఉంటారు, మరి కొందరిని కా ఆ యొక్క లారీలు ఎక్కించేసి గ్యాస్ పంపించి చంపేస్తూ ఉంటారు, మరి కొందరిని జంతు యొక్క చర్మాలను వాటిని చుట్టి దానిలో ఇరకబెట్టి ఊపిరాడకుండా చంపేస్తూ ఉంటారు.
అలాంటి పరిస్థితుల్లో ఈ గొప్ప దైవజనుడి దగ్గరికి వచ్చి వాళ్ళు ఏమన్నారంటే, నిన్ను కొద్ది సమయంలో ఆ అగ్నిలో కాల్చివేయబడ కాల్చివేయబడబోతున్నావు, నువ్వు అగ్నిలో కాలబడబోతున్నావు, నువ్వు ఒక్క మాట చెప్పు, యేసు ప్రభువారు దేవుడు కాదని చెప్పు, యేసు ప్రభువారు రక్షకుడు కాదని చెప్పు. ఒక్క మాట చెప్పేవా నువ్వు బ్రతుకుతావు, నువ్వు చెప్పలేదా నువ్వు చనిపోతావు. అప్పుడు ఆయనకు వయసు ఎనభై ఆరు సంవత్సరాలు, నాకంటే పెద్దవాడు. ఆయన ఏమన్నాడు తెలిసిన, ఎనభై ఆరు సంవత్సరాలు నన్ను కాపాడాడు, నన్ను పోషించాడు, నన్ను సంరక్షించాడు, నాకు ఎప్పుడు కూడా ఏ తక్కువ లేకుండా నాకు తండ్రిగా ఉన్నాడు. ఆయనలో ఏ తప్పు చూస్తే ఆయన నాకేమైనా అన్యాయం చేస్తే నేను ఆ మాట అనమంటావా? నన్ను బాధపడితే ఆయన ఒక మాట అనమంటావా? ఆయన ఏం చేసినని నేను ఆ మాట అనడానికి ఒప్పుకోను. సైనికులారా, మీరు ఏమి చేసినా పర్వాలా. వెంటనే ఆయన చుట్టూ అగ్నిని ముట్టించారు. అగ్నిలో కాలుతూ ఆయన అన్న మాట ఏంటంటే, ప్రభువా, నీ కొరకు యొక్క యోధుడుగా నన్ను ఈ లోకంలో నిలబెట్టావు, చివరి వరకు నేను పోరాడాను, ఈ అగ్నిలో గుండి నీ దగ్గరికి వస్తున్నాను, నా ఆత్మను తీసుకోమని ప్రభువు అప్పగించుకున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఈ సమయంలో ప్రభువా నన్ను రక్షించడమే కాదే, నాకు ఇచ్చిన వాగ్దానం ఎంత గొప్పదా. మూడోది ఏమన్నాడు? నాతో కూడా నీవు పరదైషు, పరలోకం నీకు ఇవ్వబోతున్నాడు. పరలోకంలో ఉన్న శ్రేష్టమైనటువంటి నివాసాలు, పరలోకంలో ఉన్న మహిమ, పరలోకంలో ఉన్న దేవదూతలు, పరలోకంలో ఉన్న ఆరాధన, ఆకలి దప్పికలు లేనటువంటిది, కోపతాపాలు లేనటువంటిది, చెడు లేనటువంటి యొక్క స్థలము. మనం ఎంత పేదవారు అయినప్పటికీ, ఎంత చదువు లేని వారైనప్పటికీ, ఈ లోకంలో ఎంత అనాథులమైనప్పటికీ, ప్రియమైన సోదరి సోదరులారా, ఆ ప్రభు మనకి చేసిన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎక్కలేనంత కొండ నన్ను ఎక్కించు ప్రభువా. ఎక్కలేనంత కొండ ప్రభువే ఎక్కాడు ముందు, ఇప్పుడు మనల్ని ఎక్కమంటున్నాడు. ఆ కొండకి మనం ఎక్కడమంటే ఏంటి దాని అర్థము? నీ వెళ్ళి కొండకి ఎక్కమని కాదు. నేను కూడా ప్రారంభంలో ప్రభువును అంగీకరించిన దినాల్లో ఏ మాటలు చదువుకునేవాడిని, ఆ కొండ మీదకి వెళ్ళి కూర్చుండేవాడిని, గంటల తొలగై గంటల కొలది ప్రభుతో మాట్లాడుతూ ప్రార్థన చేసుకుంటూ వచ్చేవాడిని. ఒకసారి అయితే మరి ఒంగోలు పట్టణంలో సిఎస్ఆర్ శర్మ కాలేజ్ దగ్గర పెద్ద కొండ ఉండేది.
మధ్యాహ్నం కాలేజ్, నేను స్కూల్కి పోలేదు, ట్వెల్త్ క్లాస్ చదువుతున్నాను ఆ సమయంలో. స్కూల్కి పోకుండా మధ్యాహ్నం పన్నెండు గంటల కొండెక్కాను. భయంకరమైనటువంటి ఎండ, ఆ యొక్క రాళ్ల మీద మోకాళ్ళు లేని కొండ మీద పెద్దగా ఏడుస్తున్నాను, కనబడతావా చచ్చిపోమంటావా నన్ను, నువ్వు కనబడతావా చచ్చిపోమంటావా? తల కిందకేసి కొట్టుకున్నాను, ఆ కొండ మీద తలకేసి కొట్టుకున్నాను. ప్రభువా నాకు కనబడాలని, నీవు నాకు కనబడాలని ఎంతగానో ఏడుస్తూ వచ్చాను. అప్పుడు ప్రభు నాకు ఒక నెమ్మది అయినటువంటి స్వరం వచ్చింది, నన్ను చూసి నువ్వు జీవించలేవు నా కుమారుడా, నన్ను చూసి నువ్వు బ్రతకలేవు. చూసి నమ్మకం అంటే చూడక నమ్మవారు ధన్యులు, నీకు నీకు తోడుగా ఉంటాను, వెళ్ళిపో ఇక్కడ నుంచి అనే స్వరము నా హృదయంలో ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. అందుకని నా ప్రియమైన సోదరులారా, ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఇంత బలంగా ప్రభువుని ఎదగడానికి కారణం అంటే అనేక సందర్భాల్లో ప్రభు నన్ను అలాగ దర్శిస్తూ వచ్చాడు. ఎక్కలేనంత కొండ మీదకి ఎక్కాను. ప్రభు కొరకై ప్రార్థన చేసినప్పుడు ప్రభు యొక్క స్వరం వినగలిగినాను. ఆయన చూడాలని ఆశపడ్డాను. భయంకరమైనటువంటి ఎండ, మోకాళ్ళన్నీ కాలిపోతున్నాయి, తలంతా కాలిపోతున్నాయి, చెమటలు కారిపోతున్నాయి. నాకు ఒంగోలులో జరిగిన సంఘటనే మీకు చెప్తుంటున్నాను. యవ్వన కాలము, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి దినాల్లో ప్రభువును చూడాలని ఎంత ఆశగానో ఎంత కోరికగానో చేశాను. అందుకని ప్రభు నన్ను రక్షించాడు, వాగ్దానం ఇచ్చాడు. పరలోకం సంబంధమైనటువంటి శ్రేష్టమైనటువంటి యొక్క భాగ్యాన్ని నాకు అనుగ్రహించాడు. అందుకని ప్రభువును మనం ఏం చేయాలా? ప్రభుని ఆరాధించాలా, ప్రభుని స్తుతించాలా. నాయన, ఎక్కలేనంత కొండ నీవెక్కేవా నా కొరకాయ, ఎక్కలేనటువంటి కొండ నీవెక్కేవా, కలువరి కొండ నీవెక్కేవా ప్రభువా, నన్ను ఎక్కమంటున్నావా కొండకి? ఆ కొండ ఎక్కడం అంటే అది కాదు అర్థము. ఆ రక్షణ నీవు పొందాలా, ఆ వాగ్దానాన్ని పొందాలా, ఆ శ్రేష్టమైన పరలోకం మనం పొందాలా. ఆ విశ్వాసం ఉన్నవాళ్ళు అనుభవంతో ప్రభును మనం ఆరాధిస్తాము. అది ఆరాధన అంటారు. అది ఆరాధన అంటే చాలామందికి దినాల్లో ఆరాధనకి ప్రార్థనకి ఏమి తెలియనటువంటి విధానంలో ప్రజలందరినీ తప్పుదారిలో నడిపిస్తుంటున్నారు. మనం ప్రభుని ఆరాధిస్తున్నాము, ప్రభుని ఆరాధిస్తున్నాము అంటున్నారు. వాళ్ళు చప్పట్లు కొట్టడం కానీ, వాళ్ళు నాట్యాలు చేయడం కానీ ఇవన్నీ కూడా బైబిల్లో ఉన్నవే. కానీ అది యూదా జనాంగానికి. దావీదు కూడా నాట్యమాడాడు రోడ్ల మీద, అది యూదా జనాంగానికి, అయితే క్రైస్తవ సంఘానికి కాదు, అది వేరు.
అది ధర్మశాస్త్రానుసారంగా వారికి సంబంధించింది. కానీ సంఘములో మనం మౌనంగా ఉండి, క్రమములో ఉండి, దేవుని యొక్క సన్నిధిలో భయభక్తులు కలిగి ఉండి ఆత్మతో సత్యముతో ఆరాధించాలా. ఇది సంఘ దర్శనము. జనాలందరినీ కూడా సమకూర్చి మనం ఆరాధన చేస్తున్నాం ఆరాధన చేస్తున్నాం అనేది కాదు. రెండవదిగా మనం ఎందుకు ఆరాధన చేయాలి అనేది ఆఖరిగా చూసుకొని ముగిస్తాము. రండి, ప్రకటన గ్రంథంలో ప్రకటన గ్రంథంలో ఆ మాటను కూడా జస్ట్ జ్ఞాపకం చేసుకుందాం ప్రభుని ఆరాధించక మునుపు. ప్రకటన గ్రంథము ఏడధ్యాయము ప్రకటన గ్రంథము ఏడధ్యాయము చదవండి, పదో వచనం.
సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి.
అది ఆరాధన అంటే మా రక్షణ కొరకై మాకు స్వస్థత ఇచ్చింది, మాకు ఆరోగ్యం వచ్చింది, మాకు డబ్బులు వచ్చేసింది, మాకు ధనం వచ్చేసింది, మాకు సీట్ వచ్చింది, మాకు ఉద్యోగాలు వచ్చింది, బిడ్డలు పుట్టారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇది కాదు. నా రక్షణ కొరకై స్తోత్రము. ఆరాధన అంటే అది. ఏదంటే అది ఆరాధన అనుకోకండి. ఆరాధన అంటే రక్షించబడ్డావా, పాపాలు క్షమించబడ్డాయా, నీ పేరు జీవగ్రంథంలో రాయబడినావా, ప్రభు నీ హృదయంలో ఉన్నావా, పరిశుద్ధంగా జీవిస్తున్నావా, ఆయన వాగ్దానాన్ని పట్టుకున్నావా, పరలోకానికి వెళ్ళేదాని కొరకైనా నిరీక్షణ కలిగి ఉన్నావా, అప్పుడు ఆరాధించు. అందుకని వీళ్ళు పరలోకానికి వెళ్ళి ఇక్కడ వారి ఆరాధన ఏడో అధ్యాయంలో చూస్తున్నాం. పన్నెండు గోత్రాలు అయిపోయిన తర్వాత లెక్కలేని జనసమూహము వారు ఏమని ఆరాధన చేస్తున్నారంటే, పరలోకం వెళ్ళి అయ్యా భూలోకంలో నాకు ఇచ్చిన ఆశీర్వాదాలన్నిటి బట్టి నీకు స్తోత్రము హల్లెలూయా అంటంలా. ఏమంటున్నాడు ఏమంటున్నారు? నా రక్షణ కొరకై, నా రక్షణ కొరకై నీకు ఏమన్నాడు
స్తోత్రము.
చెప్పనా, మా రక్షణ కొరకై స్తోత్రము. ప్రైజింగ్ అంటారు. అదేమో స్తోత్రం అనేది సంస్కృత పదం, అది ప్రైజింగ్ అనేది ఇంగ్లీషు. ప్రైజింగ్ అంటే పొగడము, ప్రభును ఘనపరచడము, ప్రభును మహింపరచడము. దేని కొరకంటే రక్షించబడ్డావా. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఆ రక్షణ అనుభవంలోకి వచ్చిన మనము ఈ పరలోక యొక్క ఆరాధనలోకి Hebron దర్శనం ఒక్కటే భూలోకములో జరుగుతున్నది ఈ రోజున. ఎవరైనా అడగండి, మీరు ఎంత గొప్పవారినైనా అడగండి, ఏదైనా సంఘము పరలోక సంబంధమైనటువంటి ఆరాధన భూలోకంలో జరుగుతున్నదంటే దైవజనుడైనటువంటి బైబిల్ చించేసినటువంటి సిక్కు మతస్థులైనటువంటి విగ్రహ సంబంధమైనటువంటి ఆ భక్త్ సింగ్ గారికి దేవుడిచ్చిన దర్శనం ద్వారానే ప్రపంచమంతటి ఈ రోజునంతా కూడా ప్రభుని ఆరాధిస్తున్నారు. మిగతా వారు ప్రార్థన చేసుకుంటున్నారు, రకరకాల విధానాల్లో చేసుకుంటున్నారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యంలో సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. రక్షించబడిన వారు ఆరాధన చేస్తారు, రక్షణ లేని వారు ప్రార్థన చేస్తారు.
రక్షించబడ్డవారు, ప్రభువా నాకు ఇచ్చేవు రక్షణ, ఎన్ని విధాలుగా నాకు రక్షించావు. రక్షణ అంటే మళ్ళీ అందులో చాలా మెట్లు ఉంటాయి. నీ పాపా నుంచి నీకు విడుదల వచ్చిందా? లోకం యొక్క అలవాట్లు, పద్ధతులు, ఆచారాలు, స్నేహాల నుంచి విడుదల వచ్చిందా? స్నేహాలు శైతాను యొక్క కార్యాల్లో నుంచి, శైతాను యొక్క అలవాట్లో నుంచి, త్రాగుడు, పేకాట, జూదము, హత్యలు, వ్యభిచారాలు, ఇవన్నీ శైతానికి సంబంధించినటువంటి వాటి నుంచి బయటకు వచ్చామా? వాటి నుంచి రక్షించబడాలా? వీటి నుండి రక్షించబడాలా? వీటి నుండి రక్షించబడాలా? అప్పుడు మన ప్రభు ఎంత గొప్పవాడో తెలుసుకొని మనం ప్రభుని ఆరాధించేవారిగా ఉంటాం. కానీ నా ప్రియమైన సోదరి సోదరులారా, అది ఆరాధన అంటే అర్థము. ఈ ఆరాధన పరలోకంలో జరుగుతుంది. భూలోకంలో ప్రార్థన జరుగుతాయి. పరలోకంలో ఉన్న ఆరాధన దేవుని కృపను బట్టి దేవుడు మనకిచ్చాడు. ఈ భూలోకంలో నుండి మనం ఆయన ఆరాధించవచ్చు. అందుకనే ఆరాధనలో మనం అందరం కూడా అర్థం చేసుకొని ఆరాధించాలా. ఆరాధన చేయకముందు ఆయన గొప్పతనం చూడండి. సర్వలోకానికి సృష్టించిన ఆయన, సర్వలోకాన్ని నడిపిస్తున్నటువంటి ఆయన సమస్త మానవాళి కొరకై కలువరి కొండ ఎక్కాడు. ఎక్కలేనంత కొండ ఎక్కాడు. ఎక్కడమే కాకుండా ఏం చేస్తున్నాడంటే అక్కడ ప్రాణాన్ని అర్పించాడు. ఆ కా ఆ కలువరి శిలువలోంచి కార్చబడిన రక్తమే మనను పరిశుద్ధంగా చేసేసి ఆయన ప్రజలనుగా చేసిందండి. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ప్రభుని ఆరాధిస్తాం. ఒక చిన్న పాప సండే స్కూల్కి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు ఆ వీధిలో ఒక ఆయన దేవుని ఎరగనట్టు ఒక అన్యుడు, అమ్మాయి ఇంత చిన్నతనంలో నువ్వు అంత దూరం చర్చికి పోయి మరి ఏం చేసి వస్తున్నావు నువ్వు అంటే, నేను అక్కడికి వెళ్ళి మా టీచర్ చెప్పిన మాటలు విని మా దేవుని ఆరాధించి వస్తున్నావు అని అందట. మీ దేవుడు అంత గొప్పవాడా? మా దేవుడి కంటే మీ దేవుడు అంత గొప్పవాడా అని చిన్న సండే స్కూల్ పిల్లవాడిని ఒక పెద్ద ఆయన అడుగుతుంటున్నాడు. ఆ బిడ్డ ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటి తెలిసిన ఇక్కడ నా చిన్న సండే స్కూల్ పిల్లలందరికీ వినండి, మీ బిడ్డలకు నేర్పించండి. ఆ చిన్న బిడ్డ చెప్పిన మాట ఏంటి తెలుసా? నేను నమ్మినటువంటి నా తండ్రి లేక నా దేవుడు ఆకాశము పట్టజాలనంత గొప్ప దేవుడు ఆయన. రెండవదిగా ఆయన నా హృదయంలో నివసించే చిన్న దేవుడు అని అన్నాడు. అర్థమైందా? ఆకాశము పట్టజాలనంత దేవుడు ఆయన. ఆయన ఎలాగున్నాడంట? నా చిన్న హృదయంలో పట్టేంత చిన్నవాడు అని అన్నాడు. అంత గొప్పతనం ఉంటుంది యేసు ప్రభు అంటే.
కాబట్టి ప్రియులారా, ఇట్టుని అర్థం చేసుకుందాము. హృదయపూర్వకంగా అనుభవపూర్వకంగా రక్షించబడిన వారు, పరిశుద్ధపరచబడినటువంటి వారు కలువరి కొండ వైపు చూసుకుంటూ, ఆయన పడిన శ్రమలను చూసుకుంటూ, ఆయన పడిన దెబ్బలను చూసుకుంటూ, ఆయన మనం క్షమించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన ఇచ్చే పరదేశిని బట్టి కొన్ని నిమిషాలు ప్రభుని ఆరాధించుకుందుము గాక. ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకోండి, ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకోండి, కాదు కాదయ్యో నా పాపాయున్నమునకే, కాదు కాదయ్యో నా పాపాయున్నమునకే, సిలువలో బలి అయినా దేవుని గొర్రెపిల్ల విలువైన నీ ప్రేమ వివరింతు శ్రీయేసు, విలువైన నీ ప్రేమ వివరింతు శ్రీ. ఆరాధించుకుందాము. చిన్న బిడ్డలు ఉన్న చిన్న బిడ్డలు కింద పంపించుకోండి. ఇక్కడ సండే స్కూల్ జరుగుతుంది. టీచర్ ఆరాధన చేసి మీ కొరకై వస్తారు. ఒక సహోదరుడు, ఇద్దరు సహోదరులు ఇక్కడ వాక్యం యొక్క అనుభవంలో ఆరాధిస్తారు. ప్రారంభించండి.
ప్రేమ కలిగిన తండ్రి, నమ్మకమైన దేవా, జీవాధిపతి యేసయ్య, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామమునకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో తండ్రి నాయన మీ సన్నిధిలో చేరి నీ ప్రియబిడ్డలతో కలిసి ఆరాధించడానికి ప్రభా మేము ఏమై ఉన్నామో మీరు బయలుపరిచిన దాన్ని బట్టి మనసారా మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ వస్తున్నాం ప్రభా. నాయన అల్పురాలను, అపాత్రురాలను ప్రభా తండ్రి నాయన, లోకములో పాపములో వ్యర్థమైన జీవితంతో ప్రభా నిండి ఉన్నటువంటి దానను, యోగ్యత లేనటువంటి దాననైన నన్ను మీరు ప్రేమించి ప్రభా నన్ను రక్షించాలని ప్రభా మీరు కోరిన వారై, ఇష్టపడిన వారై నా కొరకై ప్రభా ఆ కల్వరి కొండను ఎక్కుట కొరకై మీరు ఇష్టపడిన దానిని బట్టి స్తుతిస్తున్నాం. నా నిమిత్తమై ప్రభా నేను పొందవలసిన శిక్ష యావత్తు మీరు పొందిన వారుగా తండ్రి నాయన మమ్మల్ని ఎంతగానో ప్రాణం పెట్టినంతగా మీరు ప్రేమించి ప్రభా ఆ కల్వరి సిలువలో ప్రభా నాయన నా కొరకై మీరు అర్పించినటువంటి ప్రాణమును బట్టి మనసారా స్తుతిస్తున్నాం.
అంతే కాదయ్యా, నా కొరకై ప్రభా సమాధి చేయబడి మృత్యుంజయుడు తిరిగి లేచుట ద్వారా తండ్రి నా కలగజేసినటువంటి రక్షణ నిరీక్షణను బట్టి ప్రభా తిరిగి మేమును ప్రభా అటు గొప్ప నిరీక్షణలో ప్రభా పరలోక రాజ్యములో మీతో కూడా మేము ఉంటామనేటువంటి గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ భాగ్యము ప్రభా తండ్రి ఎందరికో లేకపోయినా అల్పురాలనైన నాకు ఇచ్చిన మీ రక్షణకై మనసారా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధనలు నా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి నామములో మీ బంగారు పాదములకు సమర్పిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
యేసయ్య పరలోకమందు నీకు వందన పాలకులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. గొప్ప దేవుడవు తండ్రి, శక్తిమంతుడవు ప్రభా, దేవదూతల చేత కొనియాడబడుతున్నటువంటి నీవు ప్రభా నాయన ప్రభా తెలుసుకొని ప్రభా నిన్ను ఆరాధించగలిగేటువంటి భాగ్యమును నాకు అనుగ్రహించినందుకే వందనములు చెల్లించుకున్నాను ప్రభా. నా యొక్క స్థితిని కూడా ప్రభా అంగీకరించగలిగినటువంటి ఆ యొక్క కరుణామయుడుగా మీరు ఉంటూ వచ్చారు తండ్రి, వందనములు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇది మాత్రమే కాకుండా ప్రభా తెలిసి తెలియక చేసినటువంటి ఆ యొక్క పాపములు దోషములు నాయన నేను కడిగి వేయాలన్నటువంటి ఆ యొక్క ఆలోచనతో ప్రభా నీ యొక్క ప్రియకుమారుని ప్రభా ఈ యొక్క లోకంలోకి పంపారు తండ్రి, వందనములు చెల్లించుకున్నాను ప్రభా. ఆ యొక్క సిలువలో ప్రభా గాయములు పచ్చిపుండుతో ప్రభా ప్రభా ఆ యొక్క కొండపైకి ప్రభా ఎక్కబడి ప్రభా నా కొరకే కార్చినటువంటి రక్తమును బట్టి వందనములు చెల్లించుకున్నాను ప్రభా. నాయన అయినను ప్రభా నేను ప్రభా విరోధంగా ఉంటూ వచ్చాను ప్రభా. ప్రభా మీ యొక్క కృపను ప్రభా దూరం చేయకుండా తండ్రి ఆ యొక్క పరదేశంలో ఉంటానన్నటువంటి వాగ్దానం ప్రభా నాకును మాకును అనుగ్రహించారు తండ్రి, వందనములు చెల్లించుకున్నాను ప్రభా. ప్రభా మేము జీవించగలుగుతున్నామంటే ప్రభా పరిశుద్ధులం కాదు, నీ యొక్క కృప మాత్రమే తండ్రి. ఆయన మా పట్ల చేసినటువంటి ప్రతి ఒక్క మేలు ఉపకారం ప్రభా వందనములు చెల్లించుకున్నాను ప్రభా. ప్రభా మా యొక్క చిన్న హృదయంలో కూడా మేము జీవించగలిగినటువంటి గొప్ప మనసు కలిగినటువంటి మిమ్మల్ని ప్రభా ఆరాధించగలిగేటకు నాకు అనుగ్రహించినటువంటి అవకాశం బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామములో నీ కొద్ది స్తుతి ఆరాధన మీకే అర్పించి ఆరాధిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రేమగల ప్రభువా, మహోన్నతుడైన గొప్ప దేవా, నీకు వందనములు. జీవాధిపతి అయిన యేసయ్య, నీకు స్తోత్రములు. నీ మహాకృపను బట్టి నీ సన్నిధిలోనికి ప్రవేశము, నీవు ఏమై ఉన్నావో తండ్రి నాయన వాక్యానుభవంలో నాయన మరి దైవజనుల ద్వారా అయ్యా ఇచ్చిన మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ మహిమ అంతటిని బట్టి నాయన నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాము ప్రభువా. నేనేమై ఉన్నానో అది మొత్తము అంతయు నీ కృపే ప్రభువా. దేవా తండ్రి, మరి నేను నా యొక్క అతిక్రమములు, నా యొక్క ప- తప్పులు, దోషములు అయ్యా మరి వీటి చేత ప్రభా నాయన మరి నేను మరణానికి పాత్రునై ఉండగా మరి నాయన నా శాపాలు, నా పాపాల కొరకై ప్రభా మరి నాయన నేను నశించిపోకూడదని ప్రభా నాయన ఆ యొక్క గొల్గొతా కొండలో ప్రభా నాయన, కల్వరి కొండలో ప్రభా మరి నాయన నా కొరకు నాయన నేను ఎక్కలేనంత ఆ యొక్క ఆ యొక్క కొండను నీవు ఎక్కి ప్రభా నా స్థానంలో నీవు ఉండి ప్రభా నా ప్రతి దోషమును పాపమును తండ్రి అయ్యా మరి తీసివేసి ఉన్నావు, కొట్టివేసి ఉన్నావు తండ్రి. నీ యొక్క నీ యొక్క శరీరమును నీ యొక్క రక్తమును నాయన నా కొరకు అర్పించి ప్రభా నాయన నేను నిత్య జీవమునకు వారసుడగునట్లుగా, నీ వారసుడగునట్లుగా ప్రభా నాయన నాకు ఇచ్చినటువంటి యొక్క అధికారమును స్వాస్థ్యమును బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నా. నేనైతే ఎంత మాత్రము యోగ్యుని కాదు, అర్హత లేనటువంటి వాడిని ప్రభా. అయినప్పటికీ అయ్యా నీ యొక్క ప్రేమను బట్టి, నీ యొక్క కృపను బట్టి నాయన మరి నాయన నన్ను పరిపూర్ణుడిగా చేసి ఉన్నావు, పరిశుద్ధుడిగా చేసి ఉన్నావు ప్రభా. నీ ప్రేమ అంతటిని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. మరి తండ్రి నాయన ఆత్మీయంగా తండ్రి నాయన ఈ యొక్క యాత్రలో తండ్రి నాయన నాకు ఆశ్రయమై నువ్వు ఉన్నందుకు, ఆదరణను కలిగిస్తూ ధైర్యమును పుట్టిస్తూ ప్రభా నాయన ముందుకు నడిపిస్తూ ఉన్న విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ మరి నా కొరకు స్థలము సిద్ధపరిచి వస్తానని తండ్రి నాయన నీవు మాట ఇచ్చిన దేవుడుగా నీవు ఉన్నందుకు ప్రభా నాయన నా కొరకు స్థలము సిద్ధపరిచి తిరిగి రానై ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభా నాయన. నీవు ఇచ్చిన యొక్క శుభప్రదమైన నిరీక్షణను బట్టి, నా కొరకు చేసిన ప్రాణత్యాగాన్ని బట్టి నాయన నీకు ఏమిచ్చి నేను రుణం తీర్చుకోలేని వాడిని కదా ప్రభా. నా విరిగి నలిగిన హృదయముతో నిజమైన నా యొక్క హృదయపూర్వకమైన స్తుతి ఆరాధనను నా కొరకు రానయ్యున్న యేసే అతి పరిశుద్ధమైన నామంలో నీకే అర్పించి ఆరాధిస్తున్నాను పరమ తండ్రి.
ఆమేన్.